మిత్రులారా, గణపతి భక్తులారా, గణపతి అధర్వ శీర్షంలో 8వ అనువాకం ఇలా ఉంటుంది. గణాదీం పూర్వముచ్చార వర్ణాదీం తదనంతరం అనుస్వారః పరతరః అర్ధేందులసితం తారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సగుంహితా సంధిః సైషా గణేశ విద్యా. గణక ఋషిః నిచృద్గాయత్రీ ఛందః గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. దీని అర్థం ఏంటంటే, అధర్వణ మహర్షి శ్రీ గణేశుని యొక్క శుభలక్షణములు, గుణములను వర్ణించిన తర్వాత ఆయన పవిత్ర రూపమును ప్రకటించే గణేశ విద్య మంత్రమును ఇక్కడ పొందుపరిచాడు. పరమ పవిత్రమైన ఈ మంత్రములో గ కారము పూర్వరూపము, ఆ కారము మధ్యమ రూపము, అనుస్వారము అంటే సున్నా అంత్యరూపము, బిందువు ఉత్తర రూపము. ఈ గం అను పదమునకు ప్రణవ మంత్రమును చేర్చి శక్తివంతము చేసి ఓం గం అనే పవిత్ర మంత్రమును ఉచ్చరించినప్పుడు ప్రణవ స్వరూపుడైన గణేశుని సాక్షాత్కారము లభిస్తుంది. నిచృత్ గాయత్రీ ఛందస్సులో సమకూర్చబడిన ఈ గణేశ మంత్రము గణక మహర్షి లభించింది. ఓం గం గణపతి నీకు ప్రణామములు అని ఈ యొక్క అనువాకం యొక్క అర్థం. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అంటే ఏకదంతము వక్రతుండము కలిగిన ప్రభువు గణేశుణ్ణి నేను ధ్యానించుచున్నాను. ఆయన నాకు జ్ఞాన సంపదను ప్రసాదించి నా బుద్ధిని వికసింపు చేయుగాక అని దీని యొక్క అర్థము. ఇది గణేశ గాయత్రి మంత్రమని కూడా ప్రసిద్ధి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగ.